అందరికి నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ చాణక్య మన సూర్యకాంతం గారి కోడలు మరి సూర్యకాంతం గారు అనేటప్పటికి మనందరికీ గుర్తొచ్చేది తెలుసు కదా ఎన్నో అద్భుతమైన పాత్రలో మనందరి మెప్పించిన సూర్యకాంతం గారి కోడలు ఈశ్వరి రాణి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు వాడితో మాట్లాడదాం మరి అత్తగారు ఎన్నో అద్భుతమైన సినిమాల్లో ఆ కోడల్ని ఎంతగానో రాచి రెంపాలు పెట్టారు కానీ ఇక్కడ మాత్రం ఎలా ఉంటుందో అడిగి తెలుసుకున్నాం మా నమస్తే ఎలా ఉన్నారమ్మా బాగున్నా మరి సూర్యకాంతం గారి కోడలుగా ఎలా ఉండేది ఏంటి అమ్మగారితో అంటే చిన్నప్పుడు పదహారు ఏళ్ళకి పెళ్లి అయిపోయింది అప్పటికి ఏం తెలియదు అత్తగారి ఇంటికి వచ్చేసారు పదహారు ఏళ్ళు టెన్త్ చదివాను జస్ట్ ఎగ్జామ్స్ పెళ్లి అయిపోయింది చిన్నతనంలో పెద్దగా బంధువులు బంధువులే అవుతారు ఆవిడే ఇంటి చేసుకున్నారు బంధువులే అవుతారు బంధువులే అవుతారు అంటే చిన్నప్పటి నుంచి చూసేవారా చిన్నప్పటి నుంచి అక్కడ రెండేళ్ళు ఉన్నాను మద్రాస్ తర్వాత ట్రాన్స్ఫర్ వచ్చేసింది ఎక్కువ లేని ఆవిడ దగ్గర మరి అత్తగారితో ఎలా ఉండేది ఏంటి అంటే సినిమాల్లో చూసేటప్పుడు అయితే మనకు అర్థం అవుతూ ఉంటుంది కదా ఒక గయ్యాలి అత్తగా ఆవిడ ఎలాంటి అద్భుతమైన పాత్రలు చేస్తూ ఉంటారు మరి ఇంట్లో ఎలా ఉండేది మీతో ఇట్లా చాలా వాడు చూసుకుని పూచర్లా చూసుకుని వారు అంటే ఇష్టం ఆవిడకి దంగ బా బాగుండేది కదా చిన్నతనం కదా ఆవిడే చూసుకునేవారు అంత ఆవిడే వంట దగ్గరుండి చేసేవారు మరి మీకైతే ఒక శ్రమ తగ్గిపోయింది ఆవిడ చేసి పెట్టేవారు నాకు పని ఏం పని చేయడం ఇష్టం లేదు ఆవిడకి కోడల్ని ఒక కూతురులా చూసుకోవడం అంటే మరి ఆవిడ సినిమాల్లో మీరు చూసిన వాటిలలో మీకు బాగా ఇష్టమైనది రెండు సినిమాలు చూసాను బాగా ఇష్టం అనేది అన్ని ఇష్టం ఫలానా సినిమా అని అన్ని సినిమాలు ఇష్టం ఓకే చేసిన అన్ని ఇష్టం మరి అన్ని సినిమాలు చేశారు మరి ఇంట్లో వచ్చేటప్పటికి వంట ఆవిడే చేసేవారు పూజ కానీ అన్నీ కదా మరి ఆవిడ నుంచి మీరు నేర్చుకున్న కోడలుగా మీరు నేర్చుకున్న మంచి లక్షణాలు కానీ అంటే ఏం చెప్తారు మీరు అన్ని చెప్తారబ్బా ఆవిడకి పురాణాలు చదివించుకుని వారు చంద్రమౌలు నా చెప్పారు కాశీ మిశ్ర కథలు చదివించిన పురాణాలు వంటలు ఆవిడ దగ్గరుండి చే చేసి నేర్చుకుంది ఆ దగ్గరుండి చే చేస్తుంటే ఓకే మరి ఆవిడ దగ్గర నుంచి మీరు వంటలో నేర్చుకున్న అద్భుతమైన వంటకం అంటే ఏంటిది అండ్ పులిహోర అనే ఓకే పులిహార అంటే అంత అద్భుతంగా చేస్తారు అనమాట అమ్మగారు మరి మాకు కూడా చేసి పెట్టాలి మీరు కూడా తప్పకుండా రండి మరి పిల్లలు ఏంటమ్మా పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి పిల్లలు అబ్బాయి అండి ఒక అబ్బాయి ఒక అమ్మాయి అమ్మాయి మ్యారేజ్ అయిపోయింది వైజాగ్ లో ఉంటుంది అబ్బాయి ఏమో సీఏ చేస్తాడు ఉన్నాడు మాతోనే ఉంటాడు మీతోనే ఉంటాడు ఓకే తనకైతే మరి ఆఖరి రోజుల్లో ఎలా ఉండేది అమ్మగారు గానీ సో ఆఖరి రోజుల్లో అంటే అలాగే చివరి రోజుల్లో అలాగే ఉండేవారు అప్పట్లాగే యాక్టివ్ అలాగే ఉండేవారు ఏమీ కలిసేది కాదు మంచిగానే ఉండేవారు మంచిగానే ఉండేది కానీ లాస్ట్ లో హాస్పిటల్ జాయిన్ అయ్యారు ఇంకేమన్నా అమ్మగారి గురించి చెప్పేది ఏదైనా ఉంటే కాస్త చెప్పండి అమ్మా చాలా చిన్నతనం బాగానే వైజాగ్ నుంచి వైజాగ్ వెళ్ళిపోయాము వైజాగ్ వెళ్ళవగానే వైజాగ్ వెళ్ళిపోయాము అందుకే వైజాగ్ ఆంధ్ర బ్యాంక్ లో మా అమ్మగారు ఊరే కదా అక్కడ ట్రాన్స్ఫర్ వచ్చింది అక్కడ నుంచి మద్రాస్ వచ్చాం మడ్రాస్ లో రెండేళ్ళు ఉన్నాం అప్పుడు ఆవిడకి ఇంట్లో బాగుపడడం హాస్పిటల్ లో బాగుండడం అని చెప్పి ఆవిడ దగ్గర ఉన్నది తక్కువ ఓకే ఓకే కానీ మళ్ళీ ఇక్కడ కంప్లీట్ గా మెడ్రాస్ సెట్ అయిపోయారు అనమాట ఓకే చాలా చాలా థ్యాంక్స్ అమ్మా ఏంటంటే అమ్మగారితో ఒక కోడలుగా మీరు ఎంత అద్భుతంగా ఉన్నారో అర్థమవుతుంది ఆవిడ మిమ్మల్ని ఒక తల్లిలాగా ఎంత బాగా చూసుకున్నారో మీ మాటల్లో చెప్తుంటేనే అర్థమవుతుంది నిజంగా నిజంగా చాలా థ్యాంక్ సూర్యకాంతం గారి మనవడి గారితో మనం ఇప్పుడైతే మాట్లాడబోతున్నాము మరి ఎందుకు సినిమాల్లోకి రాలేదు మరి సూర్యకాంతం గారు అంటే ఎంతో అద్భుతమైన నటి మనందరికీ తెలుసు మరి ఆయన పేరు కూడా బాలసుబ్రహ్మణ్యం గారు మరి ఆయనతో మాట్లాడు నమస్తే సార్ నమస్కారం అండి బాలసుబ్రహ్మణ్యం గారు ఎలా ఉన్నారు బాగున్నాను నాకు మీకు ఈ పేరు ఎవరు పెట్టారు బాలసుబ్రహ్మణ్యం గారు మా నాన్నగారు పెట్టారు ఓకే అంటే అప్పట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొక్కుకుంటే నేను పుట్టానని చెప్పి అలాగా పేరు నిర్ధారించారు అన్నమాట మరి సో నానమ్మ గారి గురించి ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేరు తెలుగు ప్రేక్షకులు అలాగే వారి మనవడు మీరు ఎలా అనిపిస్తుంది ఆవిడ గురించి తలుచుకుంటున్న టైంలో చాలా గర్వంగా అనిపిస్తుంది అండి ఎందుకంటే షీఈ్ అ న్యాచురల్ యాక్ట్రెస్ అంటే డైలాగ్స్ అని చెప్పి ఆవిడికి ట్రెండ్ సెటర్ అయింది వాట్ ఎవర్ నాచురల్లీ షీ విల్ స్పీక్ ఆన్ ది స్క్రీన్ బికేమ్ ట్రెండ్ సెట్టింగ్ డైలాగ్స్ సో నా మామూలుగా ఒక మధ్యతరగతి కుటుంబంలో జరిగే సన్నివేశాలు సంభాషణలే ఆవిడ న్యాచురల్గా చెప్పి అవి ఆవిడికి డైలాగ్స్ అయిపోయాయి అంటే ఆవిడని ఇయర్ మార్క్ చేసే డైలాగ్స్ అయిపోయాయి సూర్యకాంతంగా డైలాగ్స్ అంటే ఇలాగే ఉంటాయి సుమా అత్తయ్య గారి డైలాగ్స్ అంటే ఇలాగే ఉంటాయి సుమా అని చెప్పి ఆవిడ చెప్పిన తర్వాతే ఒక ట్రెండ్ క్రియేట్ అయింది సో ఆ విషయంలో మాత్రం ఆవిడ సాటి ఎవరు రాలేరని అని చెప్పవచ్చు ఏ భాషలో అయినా తమిళం కన్నడంలో తీసుకున్నా కూడా తెలుగులో సూర్యకాంతమ్మ గారు సృష్టించిన తనకంటూ తానుగా వచ్చి సృష్టించుకున్న పేరు వచ్చి అది అయితే కాదు అది అందరు సీనియర్ యాక్టర్స్తో యాక్చువల్గా ఒప్పుకున్నారు ఎందుకంటే షీఈ్ ఎ న్యాచురల్ యాక్టర్స్ ఆ సన్నివేశం డైరెక్టర్ చెప్తే ఆ సన్నివేశానికి తగ్గట్టుగా ఆవిడ సంభాషణలు హావభావాలు ఎమోషన్స్ అన్ని పర్ఫెక్ట్ గా తీసుకొచ్చేదా అండ్ ది సీన్ ఇట్ సెల్ఫ్ విల్ చేంజ్ అకార్డింగ్ టు ది ఎమోషనల్ జస్టర్ సీ మేక్స్ అంటే ద డైరెక్టర్ వుడ్ నాట్ టు టేక్ దట్ ఇన్ టు దట్ డైరెక్షన్ కానీ ఆవిడ మాట్లాడిన తర్వాత ఆ డైరెక్షన్లో వెళుతుంది మంచిగా పండుతుంది ఆ సీన్ సో ఆ విధంగా తీసుకొచ్చింది అయితే ఆవిడే ఇంకా మిగతా వాళ్ళకంతా ఎ ప్రికన్సీవ్డ్ వే ఆఫ్ డూయింగ్ థింగ్స్ అనమాట ఇది ఇట్లా వెళ్ళాలి ఇట్లా వెళ్ళాలి విజువలైజ్ చేస్తారు ఆవిడ పాటికి వచ్చేసరికి ఆవిడ సృష్టించిందే ఒక నూతనంగా ఒక క్రియేటివ్ గా అనిపించి చాలా వరకు డైరెక్టర్స్ వచ్చి ఇదే గేవ్ ది ఫుల్ క్రెడిట్ అండ్ ఫుల్ ఫ్రీడమ్ చెప్పాలంటే ట్రెండ్ సెట్అప్ ట్రెండ్ సెట్అప్ అంటే ఆవిడలాగా మరి రాలేదు ఎవరు అనుకరించి చేసిన వాళ్ళు తర్వాత తర్వాత వచ్చినా కూడా ఆవిడ పండించినట్టుగా నేచురల్గా ఎవరు పండించలేరు చెప్పొచ్చు చెప్పచ్చు నానమ్మగారి సినిమాలు అంటే మీకు బాగా నచ్చినవి చూస్తున్నవి రెగ్యులర్గా ఏంటంటే ఏం చెప్తారు మీరు ఆవిడ వచ్చి నేను చూసినవి చూశాను కానీ పేర్లతో సహా గుర్తుపెట్టుకునే విధంగా నాకైతే అంత మెమరీ లేదు మా నాన్నగారికి ఉన్నట్టు కొన్ని సినిమాలు చెప్పాలంటే గుండమ్మ కథ అందరికీ తెలిసిందే కానీ రక్త సంబంధం ఇప్పుడు కరెక్ట్ అది ఇంకా మనిషి అలా చేయగలరు అంటే ఇంకా ఎవరు అనుకోలేరు అంత ఇదిగా చేసింది అంటే షీ కెన్ గో టు ఎనీ ఎక్స్టెంట్ అనేది ప్రూవ్ చేసింది అదేవిధంగా గుండమ్మ కథలో ఎంత సున్నితంగా ఉండాలో అంత సున్నితంగా ఉంది సో మాయా బజార్లో లిమిటెడ్ పాత్ర అది మనం అందరికీ తెలిసిందే సో ఇలాగా ఒక్కొక్క పాత్ర ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగేశ్వరరావు సినిమా ఏంటి అందల రౌండ్లో అంతే కూడా వినూత్నంగా ఉంటుంది అంటే మనం అనుకోం అసలు బట్ ఇట్స్ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అనమాట ఆవిడ వచ్చిందంటే ఆ సీన్ వచ్చి ఇట్ క్యారీ అయిపోయాయి అనమాట ఇట్ విల్ గివ్ యూ గుడ్ మెమరీస్ అది ఆవిడ సృష్టించింది ఇట్ వాజ్ నాట్ ఎగ్జాక్ట్లీ విజువలైజ్ దట్ వే అనే చెప్పుకుంటారు నాకు తెలిసినంత వరకు నేను విన్నంత వరకు చెప్తున్నాను నేను కాలంలో లేను కదా సో నాకు తెలిసింది నేను విన్నవే చెప్పగలను సో మరి ఇప్పుడు మీరు ఏం నేను చార్టర్డ్ బ్యాంక్ లో సైబర్ సెక్యూరిటీ విభాగంలో ఉన్నాను ఓకే ఆడిటింగ్ విభాగం నుంచి ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ ఆడిటింగ్ విభాగంలోకి వచ్చా అనమాట ఫారెన్సిక్ అండ్ ఇన్వెస్టిగేషన్ నుంచి సైబర్ సెక్యూరిటీ విభాగం నాన్నగారు బ్యాంకింగ్ సెక్టర్ మీరు కూడా బ్యాంకింగ్ సెక్టర్ అలా ఫ్లో అనేది వచ్చేసింది ఆ ఫ్లో వచ్చింది కాబట్టి నాన్నగారు కోర్ బ్యాంకింగ్ నేను ఆడిట్ సైడ్ లో వచ్చాను అనమాట అలా అంటే బయట నుంచి చూసేటప్పుడు మాకు మాత్రం రెండు మరి నానమ్మ గారి యాక్టింగ్ మరి ఆ ఒక పారంపరం మరి అయితే తర్వాత తీసుకోవాలని కానీ ఇంట్రెస్ట్ కానీ ఎప్పుడు మీకు అనిపించలేదు లేదు ఆవిడ చిన్నప్పటి నుంచి నాన్నగారిని పెంచిన పద్ధతి అంతే షీ అట్రిబ్యూటెడ్ లాట్ టువర్డ్స్ ఎడ్యుకేషన్ అంటే ఆ కాలంలో ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ వచ్చి ఆవిడ ఒక తన భుజాల మీద వేసుకుని నాట్ ఓన్లీ ఫాదర్ తనకు తెలిసిన వాళ్ళు కుటుంబీకులు మిగతా వాళ్ళు ఎవరెవరైతే పేద కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరూ సంబడి హూ ఇస్ డూయింగ్ వెల్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే ఫుల్ తన మీద రెస్పాన్సిబిలిటీ తీసుకుని వాళ్ళని చదివించిన దాకాలు ఉన్నాయి కొన్ని విషయాలు చెప్పకూడదు కానీ బౌండ్ టు సే దిస్ ఈవెన్ ఆవిడ ఆస్తి విషయంలో కూడా ఆవిడ వీలునామాలో కూడా కొంతమందికి మంచి జరగాలి ఎడ్యుకేషన్ అంటే ఆవిడకి ఈ పర్టికులర్ యాక్టివిటీస్ యాక్టివిటీస్కి ఇంత కేటాయించబడాలని ఆస్తిలో రాసింది అది ఎవ్వరూ చేయరు సో జూనియర్ సినీ జూనియర్ సినీ యాక్టర్ అంటే జూనియర్ యాక్టివిటీ అంటారు కదా వాళ్ళ వెల్ఫేర్ విభాగానికి దాని తర్వాత ఇంకా కొంతమందికి ఇలాగ అనాథాశ్రమాలకి ఎడ్యుకేషన్లో ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి ఉమెన్ వెల్ఫేర్ అంటే ఎవరైతే అనాథాశ్రమంలో ఉండి ఉమెన్ బాగా అట్టుడికి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళందరికీ ఇంత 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 పర్సంటేజ్లో ఇంత వెళ్ళాలి అని చెప్పి చేయించింది దానికి ద వన్ హూ షుడ్ లీడ్ దట్ పర్టికులర్ యాక్టివిటీ ఈవెన్ ఆఫ్టర్ డెత్ అనేది నాన్నగారు నియమించి మరీ వెళ్ళింది సో ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చి మామూలు రెస్పాన్సిబిలిటీ కాదు అంటే అది ఎంతో హృదయాంతరాల్లో ఆ భావాలు ఉంటే తప్ప ఏ మనిషి అలా చేయడు సో నథింగ్ మోర్ టు సే సో అది ఆవిడ జీన్స్లో మేము దాన్ని పెంపొందించుకుని మా వంతు ఉడతా భక్తిగా సాయంగా ఎంత చేయాలో ఇవన్నీ మేము చేస్తూ ఉంటాం సినిమాకి వెళ్ళాలని ఎప్పుడు కోరలేదు ఎందుకంటే ఇది ప్రైమార్డియల్ థింగ్ వాజ్ ఎడ్యుకేషన్ మేము చిన్నప్పుడు ఆవిడ ఆఖరి కాలంలో ఉండే ఐదేళ్లు మేము దగ్గర ఉంటాం మధ్య మధ్యలో వచ్చిపోతూ ఉండేవాళ్ళం నాన్నగారు బ్యాంకు ఉద్యోగంలో ఉన్నందువల్ల అక్కడక్కడ ఆయనకి ట్రాన్స్ఫర్లు జరుగుతూ వచ్చే పోస్టింగ్ లో ఉన్నారు ఆయన డిఫరెంట్ మిలిటరీ విభాగాల్లోనే ఆయన బ్యాంకింగ్ పోస్టింగ్ ఉండేది సో మేము చదివినంత మిలిటరీ స్కూల్స్ లో ఓకే అందుకని వచ్చినప్పుడల్లా సెమర్ హాలిడేస్ కి చాలా సంతోషంగా ఉండేవాళ్ళం ఆవిడ సినిమాలన్నీ వేస్ట్ చూపించేది పలానా పలానా వాల్యూస్ ఇంబై చేసేది షీ విల్ పాస్ విసిఆర్ షీ విల్ సే వై దట్ సీన్ షీ విల్ సే వాట్ ఈస్ అవే ఫ్రమ్ దట్ సీన్ ఓకే సో ఆ వాల్యూస్ ఇంబై ఉంటుంది కల్చరు ట్రెడిషను టేబుల్ మేనర్స్ ఇవన్నీ ఆవిడ చిన్నప్పుడే మాకి వచ్చినప్పుడల్లా అమ్మ బామ్మగారు ఎంత స్ట్రిక్ట్ గా ఉన్నారు ఆటలు ఆటలాడు అవన్నీ నేర్చుకోవాలి నైనా అని చెప్పేది తర్వాత షీ యూస్ టు టేక్ అజ్ అవుట్ ఆల్ దట్ వాజ్ రియలీ గుడ్ అనమాట అంటే రైట్ ఫ్రమ్ ది బిగినింగ్ షీ హ్యాడ్ సర్టన్ థింగ్స్ ఇన్ మైండ్ ఇట్లాగే పిల్లల్ని పెంచాలి దానికి చాలా ఇదిగా ఉండదు ఆకతాయిన ఆకతాయితనం అంటే ఇష్టం ఉండదు ఆవిడ రెండోది గా పెరగాలి ఎదుటివాడికి మర్యాద ఇచ్చి మాట్లాడాలి ఆ మర్యాద ఇవ్వలేదంటే మాత్రం వీఆర్ టేకన్ టు టాస్క్ ఆ చిన్నప్పటి నుంచి అలా తీసుకొచ్చింది ఏ మనిషి అయినా సరే చిన్నవాడైనా సరే పెద్దవాడైనా సరే హౌ యూ షుడ్ బిహేవ్ హౌ యూ షుడ్ రెస్పెక్ట్ అనేది తీసుకొచ్చి ఆ మర్యాద ఇవ్వడంలో కూడా రెండు రకాలు ఉంటాయండి భయంతో రెస్పెక్ట్ ఇచ్చేది ఒకటి ఉంటుంది అది కూడా ప్రేమతో ఇచ్చేది కానీ మీరు చెప్తున్నది కానీ నాన్నగారితో మాట్లాడిన తర్వాత అనిపించింది ఏంటంటే ప్రేమతో మర్యాద ఇవ్వడం అనేది అమ్మగారు పరిచారేమో అనిపిస్తుంది అంతేనండి అది అర్థం చేసుకోవాలి మనిషి ఎదుటి వ్యక్తిని ద వే హీ బిహేవ్స్ అప్ ఫ్రంట్ ఈజ్ నాట్ వాట్ హీ సీమ్స్ టు బి వాడి వెనకాల ఒక బాధ ఉంటుంది అది మనం అర్థం చేసుకుని ఆన్ ది ఫేస్ ఆఫ్ ఇట్ రియాక్ట్ అవ్వకూడదు ఆయనకిందరిసారి అడిగారు ఏదో చిన్న ఇంటర్వ్యూలో చెప్పారంటే ద సేమ్ థింగ్ ఐఎమ్ రిపీటింగ్ వాట్ ఐ హోల్డ్ ఎర్లియర్ ఆన్ ది ఫేస్ ఆఫ్ ఇట్ ఎ పర్సన్ ని జడ్జ్ చేయకు వంద ఉంటాయి వాడి వెనకాల ప్రతి ఒషం వెనక దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకుని మాట్లాడమే మానవత్వం అని చెప్పేది అది మా చిన్న ఏజ్ లో మా స్కూల్లో మాకు అర్థం కాలేదు దెన్ వీ స్టార్టెడ్ రీవిజిటింగ్ ద సేమ్ థింగ్ వాట్ షీ టోల్డ్ లెటర్ ఆన్ లెటర్ ఆన్ దెన్ వీ కేమ్ టు నో హౌ వాల్యూబుల్ దట్ అడ్వైస్ ఇస్ సరే అంటే ఆవిడ మనుషులను అంత చదివింది అండ్ లయన్స్ క్లబ్ మెంబర్గా ఉండింది అక్కడ ఫిలాంతరఫిక్ యాక్టివిటీస్ చూసుకుంది సో ఇవన్నీ ఆవిడ క్వాలిటీస్ అనమాట దట్ షీ ఇస్ బ్రాట్ అప్ బోనస్ కానీ ఎప్పుడైనా కానీ నాన్నగారితో చెప్తూ ఉంటారు కదా అరే అమ్మగారు ఉంటే ఇలా ఉండేది ఇలా ఇలా అని చెప్పి కొన్ని సందర్భాల్లో గుర్తు చేసుకున్న సందర్భాలు కానీ ఆవిడ ప్రతి సన్నివేశం ఇంట్లో ప్రతి చిన్న విషయానికి అంటే సినిమాల్లో సన్నివేశాలు ఉంటాయి కదా దాంతో కంబైన్ చేసి ఫన్నీగా అనమాట ఇది సినిమాలో సన్నివేశం అని చెప్పి మాకు అందరికీ కలిపి వండి పెట్టి అది ఒక ఆ సినిమాటిక్ సీన్ తీసుకొచ్చి షీ యూస్ టు మేక్ ది ఎన్విరాన్మెంట్ వెరీ లైట్ ఆ విధంగా మాకేంటంటే ఆవిడతో చూసిన సినిమాల కంటే ఆ సినిమా సన్నివేశాలను ఆవిడ ఎలాగైతే ఇంట్లో చేశారో అవి బాగా గుర్తుంటాయి అన్నమాట టు ఎంజాయ్ దట్ అంటే మీరు కానీ సిస్టర్ గారు గానీ చిన్నప్పుడు కలిపి ముద్దలు పెట్టేది అని చెప్పేసి కూడా విన్నాము ఆవిడ గుర్తు గుర్తుంది ముద్దలు కలిపేది రెండోది ఏంటంటే ఆవిడకి కొన్ని స్పెషల్ డిసిషన్ అంటే షూటింగ్ వెళ్ళేటప్పుడు కూడా అవన్నీ వండి తీసుకువెళ్లేదు కదా సో షీ వాస్ కుకింగ్ లవ్ చేసే వ్యక్తి అనమాట అందరికి వండి పెట్టి తినిమించి షీ టు డిరైవ్ దట్ ప్లెషర్ అనమాట మేము బాగా ఆబ్వియస్లీ అది బాగుంటుంది కానీ మేము బాగా ఉందని చెప్తే ఆవిడ ఇంకా ఆవిడ సంతోషంగా పది ఎంతలు ఎక్కువ పెరిగేది సో ఇన్ దాట్ వే ఆవిడ చాలా వరకు ఇంకా నాకు కొన్ని డిషులు పేర్లు మర్చిపోయాను నేను అన్ని తెలుగు వంటకాలే ఆ పాతకాలపు వంటకాలు అన్నమాట అవన్నీ ఆవిడ చేసేది పాటోళ్ళి అని చెప్పి దాని తర్వాత ఇంకా ఉల్లిపాయ పులుసు ఇలాంటివన్నీ అంటే ఆ టేస్ట్ వచ్చి డిఫరెంట్ ఆ కాలం వాడు మాత్రమే చేయగలరు పులిహోర అందరికీ తెలిసిందే ఆ పులిహోరు లోనే వెరైటీలు చేసేది పాయసాలలో వెరైటీలు చేసేది సో ఇవన్నీ కూడా తెలియదు ఎంజాయ్ అంతే అందుకని గుడ్ ఇప్పుడు సినిమాలు చూస్తూ ఉంటారా ఆవిడ సినిమాలోండి మిగతా మామూలుగా సినిమాలు తెలుగు సినిమాలు చూడని వాళ్ళు ఉండవు తెలుగు వాళ్ళుగా ఉంటే తెలుగు సినిమాలు చూడలేదంటే అది ఇట్స్ క్రైమ్ మరి ఇంట్లో తమిళ్ మాట్లాడుతుంటారా అది తెలుగు మాట్లాడతారు తెలుగే తెలుగే కంప్లీట్ తెలుగే మాట్లాడుతుంటారు మేము హిందీ మాట్లాడేది నేను మా సిస్టర్ కొంచెం మాట్లాడతాను ఎందుకంటే చదివినంత మిలిటరీ స్కూల్స్ లో కనుక అది అలవాటు అయిపోయించింది ఇప్పుడు కొంచెం కొంచెం హిందీలు కలిసిపోతాయి కానీ బట్ బేసిక్గా పేరెంట్స్ అందరూ ఉన్నప్పుడు తెలుగే తెలుగు వాళ్ళతో తెలుగే మాట్లాడతాం ఓకే ఈ మిక్సర్డ్ మాట్లాడడం అనేది అది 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 కూడా కంటించేది ఆవిడ తెలుగు మాట్లాడితే పూర్తిగా తెలుగు మాట్లాడేది ఈ మిక్చర్ లో వేసి మాట్లాడడం ఇష్టం ఉండేది కాదు అంటే అది మన ఆఫీస్ లాంగ్వేజ్ లో అలా వస్తుంది మిక్సర్ గా మాట్లాడేస్తాం కానీ షీ టు స్టాప్ దట్ ప్యూర్ గా ఉండాలి చేస్ట్ గా ఉండాలి తెలుగు అని చెప్పేది ఇప్పుడు మాట్లాడేది వింటే అమ్మగారు నాలుగైతే దెబ్బలు కాదు ఎక్కువ దెబ్బలు గిరిటారు అండ్ అంటే బేసిక్గా ఏంటంటే నిండు కొండ అంత సంతోషంగా మాట్లాడుతుంది బ్యాక్ ఆఫ్ ది మైండ్లో ప్యారలల్ ప్రాసెసింగ్ జరుగుతుంది వీడి ఏం మంచి చేయాలి ఏం బాధతో నా దగ్గరకు వచ్చాడు వాట్ ఈస్ ది రీజన్ హస్ కమ్ టు మీట్ మీ ఈజీ ఎక్స్పెక్టింగ్ సంథింగ్ ఈజీ రియల్లీ ఇన్ సమ్ డీప్ ప్రాబ్లమ్స్ వేర్ ఐ కుడ్ హెల్ప్ హిమ్ అనేది ఆవిడ మైండ్లో జరుగుతుంది అది నాకు అర్థం అవ్వలేదు పోను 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 ఆవిడ ఆఖరి దశల్లో కొంతవరకు అర్థం చేసుకునే ఏజ్కి వచ్చేసాను నేను అప్పుడు ఏమైందంటే ఆ నైన్త్ స్టాండర్డ్ టెన్త్ స్టాండర్డ్కి ఒక ఇది ఉంటుంది కదా ఆ టైంలో అప్పుడు ఆమెను అర్థం చేసుకున్నప్పుడు ఐ ఫెల్ట్ వెరీ బ్యాడ్ అంటే అలాంటి మహోన్నతి వ్యక్తి ఆవిడ అంటే అంతలా అర్థం చేసుకుని మనుషుల్ని చేయడం అనేది అది ఈజీగా రాదండి మనుషుల్ని లవ్ చేయడం అనేది ఇట్స్ కండిషనల్ రైట్ ఇస్ ఫ్యామిలీ మెంబర్ ఇట్స్ ఆల్వేస్ కండిషనల్ విత్ అవుట్ సైడర్స్ బట్ ఆ వేరే అది ఉండేది కాదు అన్కడిషనల్ గా ఉండేదాగారు చనిపోయే టైం కల్లా మీరు ఏం చదువుతున్నారని నేను నైన్త్ టెన్త్ స్టాండర్డ్ లో టెన్త్ స్టాండర్డ్ కానీ అంత కొంచెం ఊహ అయితే ఖచ్చితంగా మిలిటరీ స్కూల్ వల్ల డిసిప్లిన్ ఎక్కువ సో ఆకతాయితనం తక్కువ దానికి తోడు ఈవిడ్ కూడా అలాగే తీసుకొచ్చినందువల్ల సో అండర్స్టాండింగ్ వచ్చి బాగా వచ్చేసింది అప్పటికే ఎప్పుడైనా కానీ నానమ్మ గారి దగ్గర చిలిపి పనులు చేస్తూ తిట్టించుకున్న సందర్భం ఏదైనా ఉందా ఆటలాడుకొని గంటల తరబడి ఆటలాడుకుని చదువు లెగ్గొట్టిన రోజులు దానికి పిలిచి మరి మమ్మల్ని కూర్చోబెట్టి ఏం చదివావు ఈ రోజు ఏం జరిగింది అని చెప్పి అడిగి అక్కడ ఫెయిల్ అయిపోయి మేము ఆవిడ దగ్గర మంచి తిట్లు రెండు రోజులు ఉన్నాయి ఎందుకంటే ఆట్లాడాలి ఇంకా లీవ్లు ఉన్నాయి ఇచ్చిన హోంవర్క్లు చేయకపోవడం సో అవన్నీ ఆవిడ పిలిచి మరీ తీసుకొచ్చి కూర్చోబెట్టి కూర్చో ఏం చదివారు ఈ రోజు ఏం చెప్పారు అని చెప్పి అడిగి దగ్గరుండి కూర్చుని మరీ తిట్టించుకునేవాడు ఓకే పూర్తిగా చదవడం అవదు కదా ఎప్పటికీ ఆల్వేస్ ఎవర్ ఎండింగ్ టాస్క్ అందుకని షీ యూస్ టు టెల్ అనమాట అది కొన్ని ఆవిడకి తెలిసినంత వరకు ఆవిడ కొన్ని చదువులు చెప్పేది నా అర్థమైన లాంగ్వేజ్ అంటే బై ద టైమ్ సెవెంత్ ఎయిత్ నైన్త్ అనేది కొంచెం అడ్వాన్స్ స్టడీస్ అయిపోతాయి అందులోనే కొంతవరకు ఇంగ్లీషు అవి కొంత ఆవిడ చెప్పేది అనమాట సో యూస్ టు ఎంజాయ్ దట్ అలవాట్ మరి నాన్నమ్మగారితో కలిసి ఏదైనా సినిమా షూటింగ్ లో ఆ టైంలో వెళ్ళారా గుర్తుఫార్చునేట్లీ నో అండి నేను వెళ్ళలేదు నాన్నగారే వెళ్ళారు నాన్నగారు రెగ్యులర్ గా వెళ్తుంటే చిన్నప్పుడు అంటే ఆవిడ ఆ ఏజ్ కి మేము వచ్చేసరికి మేబీ ఈ లాస్ట్ సినిమాలు ఉన్నాయి కదా వన్ బై టూ ఎస్పి పరశురామ్ అలాంటి వాటికి మేము వెళ్ళాల్సింది బట్ మా స్కూల్ దీంట్లో ఉన్నందువల్ల షీ నెవర్ వాంటెడ్ అస్ టు మా స్కూల్ కట్ చేసి సినిమాలకు రావడం ఆవిడకి ఇష్టం ఉండేది కదా అందుకని మేము రెస్ట్రిక్ట్ అయిపోయాం సో వీ నెవర్ హ్యాడ్ ఎ ఛాన్స్ టు సీ దోస్ సెట్స్ అండ్ పర్టికులర్ గా ఒక సినిమా గురించి మాట్లాడతాం సార్ నువ్వు నాకు నచ్చవ సినిమా చూసారా చూసాను ఆ సన్నివేశం గుర్తు రావట్లేదు అమ్మగారి ఫోటో ఒకటి ఉంటుంది సో ఎంఎస్ నారాయణ గారి తీసుకొని వచ్చి సేమ్ కళ్ళు ఇలాగే ఉండాలి అని చెప్పి గుర్తుంది అది గుర్తుందా అది గుర్తుంది మొత్తం ఫోటో అంతా పాడైపోతుంది అది అంటే కరెక్ట్ గా ఆవిడ్నే ఎన్నుకున్నారు చూడండి కుడ్ మెనీ పీపుల్ ఆవిడ్నే ఎన్నుకుని అదే హాస్యంగా చేశారు హాస్యాన్ని పండించడానికి ఆవిడ ఫోటో రూపంలో కూడా ఆవిడ కాంట్రిబ్యూట్ చేసేసింది ఆవిడ అది చెప్పుకోవాల్సింది కానీ మిమ్మల్ని చూస్తుంటే కూడా సేమ్ అమ్మగారిని చూసినట్టే కొన్ని ఫేస్ కట్స్ కానీ అట్లే వస్తాయి కదండి అంటే టు ఇమిడి స్కిడ్స్ అనుకున్నాం అట్లా అనుకుంటే టు రిటర్న్ లైక్ యువర్ గ్రాండ్ మదర్ ఫాదర్ అంటే మేబీ దట్ సీమ్ సో అదర్వైజ్ అయి నో మీరు అభిమానం చెప్పాలి లేదు ఈవెన్ మా టీం వాళ్ళు కూడా మిమ్మల్ని ఫస్ట్ చూడగానే అరే సైడ్ ఫేస్ నుంచి సూర్యకాంతమ్మ గారు ఎట్లుంటారో సేమ్ ఆ టైప్ కనిపిస్తూ ఉన్నారు అనేటప్పటికీ అది మీ అభిమానమనే చెప్తాను థ్యాంక్స్ ఫర్ యువర్ దిస్ థింగ్ రియల్లీ రియలీ నైస్ సార్ అండ్ ఫైనల్గా మరి అమ్మగారు చెప్పిన డైలాగ్ కానీ ఏదన్నా కానీ ఒక ఊత పదం లాంటిది కానీ ఏదన్నా ఒకటి మీ నోట్లోంచి వచ్చిందంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం ఆంటీలు అంకుళ్ళు ఏంటి రా మూలాల మండ తద్దినం మీకు తద్దినాలు పెట్ట మామయ్య అత్తయ్య అని పిలవండి రా అని చెప్పి మీమ్స్ లో వస్తా ఉంటే ఆవిడ మాత్రం నిజంగా అన్నం మాట్లేదు మేబీ నాట్ ఇన్ మూవీస్ అదేంటి ఆ వెదవ డైలాగులు ఏంటి ఆ వెదవ మాటలు ఏంటి అత్తయ్యలు మామయ్యలు అని పిలవకుండా ఆంటీస్ అంకుల్స్ అని పిలుస్తారు ఏంటి ఆవిడ అనేది సో అంతవరకు అయితే ఆ మీమ్స్ ని ఎంజాయ్ చేస్తాం మేము బట్ ఆవిడ పాతకాలపు పాతకాల డైలాగులు అంటే వీ కెనాట్ ఎగ్జాట్ చాలా చక్కగా చెప్పారు ఏంటంటే ఆవిడ ఇన్బిల్ట్ లో ఉన్నదే అలా డైలాగ్ రూపంలో చెప్పేసి సార్ సూపర్ సార్ థ్యాంక్ యూ సో మచ్ బాలసుబ్రహ్మణ్య గారు అది గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు మీ నుంచి చెప్పింది చాలా తక్కువండి మా సినిమా నటులు బోల్డ్ మంది సీనియర్స్ ఉన్నారు వాళ్ళందరూ ఎంతో మంది సూర్యకాంతం గారి గురించి చెప్పారు వాళ్ళందరికీ నేను అభిమాని ఎవరెవరైతే సీనియర్ నటులు నటి నటీమణులు ఉన్నారో వాళ్ళందరూ సూర్యకాంతం గారి గురించి ఎంతో అందంగా చెప్పారు దే హ్యావ్ యాక్చువల్లీ స్టడీడ్ హర్ మోర్ ఇన్ హర్ సినీ ఇండస్ట్రీ మేము పర్సనల్ లైఫ్ ఎక్కువ చూసాం అందువల్ల వాళ్ళందరితో కంపేర్ చేస్తే నేను చెప్పింది చాలా తక్కువ ఎవరెవరైతే మా బామ్మ గారిని అభిమానంగా పలకరించారో వాళ్ళందరికీ కూడా నేను అభిమానం మరి మీరేమన్నా సినిమా ఇండస్ట్రీ వైపు అడుగులు పెట్టే అవకాశాలు ఏమన్నా ఉంటాయి సార్ అది మా బామ్మగారు ఎప్పుడు కూడా అలాంటి మాట మాట్లాడలేదు మాకు అంత ఇంట్రెస్ట్ లేదు చెప్పడానికి టు ఎంజాయ్ ఒకవేళ సరదాగా చేయమంటే చేస్తాను కానీ అది నాట్ వెరీ పర్టికులర్ అంటే అది మా బామ్మగారి కోసం అని చెప్పి అలాంటి పాత్ర ఏదైనా వస్తే ఆ పాత్రను పోషించడానికి ఏదైనా ఒక చిన్న గెస్ట్ ఎంట్రీ ఇచ్చి వెళ్ళిపోవడానికి తప్ప అదర్వైజ్ ఐ డోంట్ హ్యావ్ ఎనీ డ్రీమ్స్ ఇన్ ఐ మూవీ జస్ట్ టు సే దట్ హాస్ గ్రేట్ అండ్ ఆ ఆ ఆ పాత్ర సన్నివేశాన్ని పండించడానికి మాత్రం ఏదైనా వీలు వస్తే వెరీ హ్యాపీ తొందరలో వస్తుందని కూడా అనిపిస్తుంది థ్యాంక్ యూ ఉంది రావాలని కూడా మనస్ఫూర్తి కోరుకున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో వెరీ మచ్